పట్టణ నందులపేటలోని పేదల నిరాశ్రయుల ఆశ్రమం నైట్ షెల్టర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈదర అమరేంద్ర కుమార్ జన్మదినం సందర్భంగా ఈ సేవా కార్యక్రమం నిర్వహించారు.
పట్టణానికి చెందిన ఈదర అమరేంద్ర కుమార్ జన్మదిన వేడుకలను శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. స్థానిక నందులపేటలోని నైట్ షెల్టర్ అయిన సత్యసాయి ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న వారికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అమరేంద్ర కుమార్ నాయనమ్మ నిర్మల, తండ్రి ఈదర వెంకట పూర్ణచంద్, బాబాయ్ ఈదర శ్రీనివాస్, పిన్ని శ్రీలక్ష్మి తదితరుల ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆశ్రమానికి అవసరమైన వస్తువులను అందజేశారు. ఈ కార్యక్రమంలో షేక్ సుబానీ, శ్రీరామ్, మహేష్, కాకుమాను ఉపేంద్ర, రాజు, మేడూరు భాస్కర్రావు, కుర్రా శ్రీనివాసరావు, అన్నదాత సుఖీభవ బృందం పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ. ఈరోజు మన తెనాలిలో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయి నిరాశ్రయుల ఆశ్రమంలో చిరంజీవి ఈదర అమరేంద్ర కుమార్ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వీరికి అన్నదానం చేయటంతో పాటు ఇక్కడ ఉన్న వారికి ఈ సబ్బులు, ఇది షాంపులు తదితర వస్తువులు కూడా అందించడం జరిగింది. పళ్ళు అవన్నీ కూడా. అమరేంద్ర కుమార్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే. నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలు ఆరు ఆరోగ్యాలతో ఉండాలన్న దేవుని ప్రార్థిస్తూ, మరి వారు ఏర్పాటు చేసినటువంటి వారి నాయనమ్మ గారు నిర్మల గారు, మరి తండ్రి గారు శ్రీ ఈదర వెంకట పూర్ణచంద్ గారు, మరి సీనియర్ రొటేరియను, అనేక సేవా కార్యక్రమాల్లో ఉంటా ఉంటారు. మనందరికీ సుపరిచితులు ఈ ప్రాంతం అందరికీ కూడా. మరి ఆయన అనేక పదవులు నిర్వహిస్తూ మరి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి అలాగే వారి బాబాయ్ గారు శ్రీ ఈదర శ్రీనివాసరావు గారు మన రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం అధ్యక్షులుగా ఉన్నారు. వారు మరి వీరి పిన్ని గారు శ్రీలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో బాబుకి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయటానికి ఈ ఆశ్రమం నిర్వాహకులు చాందనా గారు, మరి అలాగే రోటరీ క్లబ్ సభ్యులు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, వివిధ వారి మిత్రులు, అమరేంద్ర కుమార్ గారి మిత్రులు, మరి అలాగే ఈ పూర్ణచంద్ గారు వారి మిత్రులు, మన అన్నదాత సుఖీభవ సభ్యులు అందరూ కూడా హాజరయ్యి మరి బాబుకి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు ఈదర అమరేంద్ర కుమార్ జన్మదినం సందర్భంగా ఇక్కడ నైట్ షెల్టర్లో ఉన్న వాళ్ళందరికీ అన్నదానము, వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ నాన్న పూర్ణచందు గారు, వాళ్ళ బాబాయ్ శ్రీను గారు లాగా సేవా కార్యక్రమాల్లో ముందుంటూ వాళ్ళందరికీ మంచి ఇంకా ఎన్నో మంచి పుట్టినరోజులు జరుపుకొని అందరికీ సాయపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.